మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, నా కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, వివిధ హోదాల్లో
భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి జమ్మికుంట పట్టణంలో వర్షాలు బాగా పడ్డప్పుడు లో లోతట్టు ప్రాంతంలో హౌసింగ్ బోర్డులో కావచ్చు, నాలుగో వార్డులో కావచ్చు, ఆ కింద ఇరవై నాలుగో వార్డులో కావచ్చు, చాలా కిందిలో ఉన్న ఇండ్లు మొత్తం కూడా వాటర్ వస్తాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి రాత్రికెళ్ళి వర్షం భారీగా వస్తున్న సందర్భంలో మరి మా నరేష్ గారు, మా సిఆర్ గారు, అందరు కౌన్సిలర్లు రాత్రికెళ్ళి వార్డులలో మున్సిపల్ సిబ్బందితో కలిసి పనిచేయడం జరిగింది. మరి గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే మా పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు అధికారులు కూడా, తహసీల్దార్ గారు, కమిషనర్ గారు అందరూ కూడా, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఎవరికి దోచిన విధంగా వారు ఎక్కడ పడితే అక్కడ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నాం. రేపు ఇంకా భారీ వర్షాలు ఎదురైతే వారికి ఫంక్షన్ హాల్తో పాటు ఉండడానికి, వాళ్ళకు భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడానికి మున్సిపల్ పాలకవర్గం నిర్ణయం తీసుకుంది. మరి ఎక్కడన్నా కూలిపోయిన ఇల్లున్నా, శిథిల వ్యవస్థలో ఉన్న ఇల్లున్నా, గోడలున్నా జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే ఆ స్థానిక లీడర్లకు కావచ్చు, కమిషనర్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి అతి భారీ వర్షాలు ఉన్న సందర్భంలో వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన సందర్భంలో రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్కడికక్కడ ఏదైనా ప్రమాదం జరిగే సందర్భం ఉన్నప్పటికీ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అదేవిధంగా ఈ ప్రాంతంలో జరగాల్సినటువంటి ఆది శ్రీనివాస గారి పర్యటన కొన్ని ప్రైవేట్ కార్యక్రమాలకు తను హాజరు కాలేకపోయిండు, పోస్ట్ పోన్ అయింది. వర్షాల వల్ల కొన్ని కార్యక్రమాలన్నీ రద్దయినాయి. అదేవిధంగా ప్రణవ్ బాబు గారు హైదరాబాద్ నుంచి రాలేకపోయినారు. కావున సపరేట్గా మేము ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి నాయకత్వాన్ని జమ్మికుంటలో ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి నిర్ణయించాం. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి కుటుంబ సభ్యులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
గత ప్రభుత్వం పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల పాటు పరిపాలించిన పరిపాలించినన్ని రోజులు తొమ్మిది సంవత్సరాలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏ రోజైనా గత ప్రభుత్వాల యొక్క లోపాలనే డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రాష్ట్రానికి ఏం చేసిందనేటువంటి మాటలు మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి తన కుటుంబం, ఎమ్మెల్యేలు, మంత్రులు ధనార్జనే ధ్యేయంగా పరిపాలన కొనసాగించి చివరికి వాళ్ళు చేసినటువంటి తప్పులతో ఇవాళ జైల్లో అరవై రోజుల పాటు, యాభై రోజుల పాటు ఒక మహిళ లిక్కర్ కుంభకోణంలో జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేసినటువంటి అరాచక పాలనకు వ్యతిరేకంగా గత ఎనిమిది నెలల కింద జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి అధికారం రాగానే జీర్ణించుకోలేనటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా కేటీఆర్ గారు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోకుండా కాంగ్రెస్ పార్టీ మీద బురజల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఏ ఒక్క హామీ అయినా ప్రతి హామీని ప్రభుత్వం నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది. ప్రధానంగా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. చెప్పిన ప్రకారంగానే చెప్పిన ప్రకారంగానే లక్ష రూపాయల రుణమాఫీ చేసింది. అదేవిధంగా మరుసటి విడతగా, రెండో విడతగా లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ చేసింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ప్రకారంగా ఆగస్టు పదిహేనో తారీఖు రోజున ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నటువంటి ప్రతి రైతు యొక్క రుణమాఫీ జరిగింది. అయినా టీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు కూడా, మండల ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు కూడా రుణమాఫీ జరిగింది. ఇలా ఇప్పటి వరకు సుమారు యాభై పర్సెంట్కు పైగా రుణమాఫీ రైతులకు అందింది. ఐదు నుంచి పది శాతం ఆధార్లో తప్పిదాలు, రుణం తీసుకున్నప్పుడు ఒక పేరు ఉండటం, ఆధార్ కార్డులో స్పెల్లింగ్ మిస్టేక్స్ లాంటి ఉన్నటువంటి సందర్భాలు ఐదు నుంచి పది శాతం ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వం ఒక కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ అని ప్రకటించింది.
ఆ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కొంతమంది రేషన్ కార్డులు లేవు. రేషన్ కార్డులు లేనటువంటి రైతులకు సంబంధించి అగ్రికల్చర్ అధికారి ఏఓ గారు, ఏడీ గారు, ఆ తర్వాత ఏఈఓస్ అందరు కలిసి గ్రామాలలో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేశారు. గ్రామాలలో రైతు వేదికల దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర వేచి ఉంటున్నారు. ఒక్కో రోజు ఒక్కో గ్రామం పెట్టుకొని ఆ గ్రామం యూనిట్గా గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫార్మేట్ ప్రకారంగా ఏ కుటుంబంకి అయితే రైతు రుణమాఫీ రాలేదో ఆ కుటుంబంలో రేషన్ కార్డులు లేవు. రేషన్ కార్డు లేనటువంటి రైతుకి ఫార్మేట్లో పేర్లు తీసుకొని అది ప్రభుత్వానికి పంపించి రుణమాఫీ చేసేటువంటి విధంగా చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కాకుండా రెండు లక్షలు రెండు లక్షల పైచులుకున్నటువంటి రైతుల యొక్క రుణమాఫీలు తొందరలోనే కాబోతున్నాయి. రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు వ్యవసాయ సిబ్బంది సేకరిస్తున్నది. ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ కట్టుబడి ఉన్నది. ఒక కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ అయినప్పుడు రైతులు అనుమానపడుతున్నారు, కలిసినప్పుడు అడుగుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ కు సరి అయిన అవగాహన లేదు, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందో రైతులకు చెప్పాల్సినటువంటి నాయకులే ఇవాళ రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఒక కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ జరిగినప్పుడు ఆ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కనుక ఏమన్నా రుణం ఉంటే మొట్టమొదట ప్రాధాన్యతగా కుటుంబంలో ఉన్నటువంటి మహిళను కే మహిళను తీసుకుంటారు. ఆ మహిళకు రెండు లక్షల లోపు లక్ష యాభై వేల రూపాయలు ఉదాహరణకు రుణం ఉంటే ఆ మాఫీ చేసి రెండో పేరుగా కుటుంబంలో ఉన్నటువంటి ఇంకో వ్యక్తి పేరు మీద ఉన్నటువంటి ఖాతా నుంచి యాభై వేల రూపాయలు రుణమాఫీ చేసేటువంటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏది ఏమైనా ఒక కుటుంబంలో ఇద్దరికి ముగ్గురికి రుణం ఉన్నా రెండు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి రైతు రుణమాఫీ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు, గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆ ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ కాబోతున్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి రుణమాఫీ వచ్చే విధంగా రేపు రానున్నటువంటి ఖరీఫ్ సీజన్లో రైతులు పండించేటువంటి సన్న రకాలకి ఐదు వందల బోనస్ ధర ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆంక్షలు లేనటువంటి రుణమాఫీ చేయాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలు మాట్లాడుతున్నాయి. ఇవాళ రేషన్ కార్డు లేనందున ఒక కుటుంబం యూనిట్గా కుటుంబం ప్రాతిపదికన ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఏం చేసిందని మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని ప్రశ్నిస్తున్నా. తొమ్మిది సంవత్సరాల నుంచి గ్రామాలలో నువ్వు రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు అని నువ్వు ప్రశ్నిస్తున్నావు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు తప్ప బీఆర్ఎస్ ఇచ్చినటువంటి, బీజేపీ ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఈ గ్రామాలలో ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నావు. తొమ్మిది సంవత్సరాలు పరిపాలించి గ్రామాలలో పెళ్ళైన యువకులకు, కుటుంబాలు వేరుపడ్డ వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వకుండా మీరు జాప్యం చేసి ఇవాళ కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎట్లా తప్పు తప్పులు పడతారని చెప్పని నేను అడుగుతున్నా. అందుకే గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు మనవి చేస్తున్నా, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి రుణమాఫీ కాబోతున్నది. ఆ